Hi friends, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నా ఫ్రెండ్స్. ఇప్పుడే టిఫిన్ అయితే అయిందనమాట. అంతలోపు మా గీత మా అల్లరి మామూలుగా లేదు. ఫీవర్ వచ్చేసింది ఫ్రెండ్స్ మళ్ళీ. మొన్న వచ్చింది, మధ్యలో ఒక రోజు రాలేదు, మళ్ళీ నిన్న నైట్ వచ్చేసింది అనమాట. సో గీత గాడికి సో సిరప్ అయితే పట్టాము, బట్ అల్లరా ఏడుపు మామూలుగా ఉండదు. టానిక్ అంటే మాత్రం బాగా భయపడుతుంది.
పిల్లకి బాగుంటుంది.
పిలకలు వేసుకోవాలమ్మా. ఆధార్ వచ్చి పిలకలు వేస్తాడు అనమాట దానికి. తల్లి వేసుకో బాగుంటాయి.
వేయంలే, ఎలాగుండి ఎలాగుండి బాగుంది మోడల్ మోడల్. దా.
నేను వేస్తానంటే వద్దన్నది, ఆడికి ఏమంది. ఇప్పుడు ఏమొచ్చి ఆడి పాపిడి తీసేసరికి మాత్రం ఇంకా పిలకలు వద్దా అంటుంది అనమాట. ఆడికి కూడా పాపిడి తీయడం వచ్చింది. మళ్ళీ lenisha అమ్మ అయితే ఇంకా స్నానం గట్ట అయింది, ఇంకా మేకప్ చేయాలి లెనీషాకి.
అయిపోయి
మేకప్ అంటే కాదు, కాటుక పెట్టేసి బొట్టు పెట్టాలి.
వేయలేదే, కొండదానిలో ఉన్నావు వేయలే.
నెక్స్ట్ ఇంకొకటి అడుగుదాం అనుకున్నాను, కొమాంజిని పాపకి బొట్టు పెడతాం కదా పెద్దది, ఆ కొమాంజిని అనేది ఎలా తయారు చేస్తారు నాకు కింద కామెంట్ సెక్షన్లో ఒకసారి కామెంట్ చేయండి.
కాదు, నోరు తాతయ్య తీసుకెళ్తాను, తాతయ్య తీసుకెళ్తాను.
సో అది మేము ట్రై చేస్తాము ఒకవేళ వీలైతే.
నోరు చూడు, రెండు పళ్ళు పోయాయి.
లేదు ఎక్కడైనా దొరుకుతుంది అని అంటే చెప్పండి, అక్కడికి వెళ్ళి కొంటాను. ఎందుకంటే ప్రస్తుతానికి కాటికతోనే నేను బొట్టు పెడుతున్నాను. కొమాంజిని ఇంకా ఆన్లైన్లో మా ఆయన ఆర్డర్ ఇచ్చి నెల అయిపోతుంది కానీ అది ఇప్పటికీ రాలేదనమాట, అదే ప్రాబ్లం. lenisha అమ్మ అయితే ఇంకా ఫస్ట్ టైం ఫ్రెండ్స్ బొమ్మలు పడిపోయింది.
రాతి కొబ్బట్లు.
బట్ చెయ్యి వచ్చేసరికి అటు పక్క ఒకటి ఉంది, అది తీయలేకపోతుంది అనమాట. ఒకటి అయిపోయిందమ్మా. తాతకి బొబ్బట్లు తెమ్మందమా?
ఓకే
బోర్లా పడితే బొబ్బట్లు తీసింది డాడీ, చేయి తీసింది.
తీసింది. మామూలు ఎందుకు
ఏ lenisha అమ్మ ఫస్ట్ అచీవ్మెంట్ కంప్లీటెడ్. చూడండి ఎంత ఫాస్ట్గా అమ్మ నాయన ఎలా అయిపోయింది అమ్మా, నీ మనవరాలు బోర్లా పడిపోయిందో.
అటు నుంచి ఇటు దెబ్బకొచ్చింది. ఎవరు?
గుడ్ గర్ల్ అమ్మా, ఎక్కడుండి దానివి, ఎక్కడికి వచ్చావు ఓల్ తల్లిలు, గుడ్ గర్ల్.
లేదు లేదు లేదు.
సో నేనైతే ఇంకా రెస్ట్ తీసుకుంటున్నా ఫ్రెండ్స్, ఏర్పడ్డాను అనమాట. అలాగా పాపని ఉయ్యాలు ఊపుతుంది, ఇటుపక్క పెద్ద పాపని పెట్టుకొని ఇగోండి ఆయింట్మెంట్ గిట్ట రాసుకొని కుట్లకి అలా కూర్చుని రిలాక్స్ అవుతున్నా. కుట్లు వచ్చేసరికి చెప్తున్నా కదా అలాగే ఉన్నాయి, అంటే మీద మీద తొక్క తొక్కలు వస్తున్నాయి అన్నమాట. మంట నొప్పి అన్నీ పెడుతున్నాయి సడన్ సడన్గా మాత్రము. దేవుడా ఇంకెన్ని రోజులు దేవుడా టైం పడుతుందో అర్థం కావట్లేదు. నిజంగా అందరూ అన్నట్టు మూడు నెలలు పడుతుందో ఏంటో, అందరూ అంటున్నారు మూడు నెలలు అవుతుందండి మొత్తం రికవరీ అవ్వాలి అంటే.
నేనేమనుకున్నానంటే చాలా ఫాస్ట్గా క్లియర్ అయిపోతాయేమో అనుకున్నాను. టైం అయితే ఇప్పుడు సెవెన్ అవుతుంది ఫ్రెండ్స్. ఇందాకైతే కాఫీ కలుపుకొని తాగేసినాను అనమాట, రొట్టి పాలు. సో ఇప్పుడైతే మిల్క్ అయితే ఎక్స్ప్రెస్ చేశాను, ఒక బాటిల్కి వచ్చినాయి అనమాట. రోజుకు ఒక బాటిల్ దాస్తున్నా అనమాట, వన్ ట్వంటీ ఫైవ్ ఎంఎల్. మిగతా అవి పాపకి సరిపోతున్నాయి అనమాట. సో ప్రస్తుతానికైతే ఇవి ఏ ప్రస్తుతానికైతే ఒక ten nine ten to nine bottles nine bottles అయితే అయ్యాయి ఫ్రెండ్స్. ఫ్రిడ్జ్ కూడా ఫిలప్ అయిపోయింది. ఇక్కడ వేరేది రాయాలని, అదే వేరే ఫ్రిడ్జ్లో దాయాలి. ఇది ఏకంగా గెడ్డ కట్టేసింది అనమాట ఫుల్గా. ఇది రావట్లేదు, చాలా డేస్ అయింది ఇది ఇలా ఉండిపోయింది. ఇది కూడా తీసేస్తే స్టోరేజ్ మనకి ఫుల్ ఉంటుంది. రోజు ఎంత మిల్క్ వేస్తున్నా నా ఎంఎల్, నెక్స్ట్ డేట్ కూడా రాసుకోవాలన్నమాట మనము. సో ప్రస్తుతానికి అది ఒక టెన్ బాటిల్స్ ఫిల్అప్ అయ్యాయి. I'm so happy. Time అయితే రాత్రి పదిన్నర అయింది ఫ్రెండ్స్. ఇక్కడ మా గీతమ్మ అయితే అల్లరి పెడుతుంది. ఇక్కడ మా ఆదిగా డేట్ తెలుసు చేస్తా ఎంతవరకు జాతకాలు చూశాడు. నెక్స్ట్ అందరు డేట్ ఆఫ్ బర్త్ నెక్స్ట్ ఇయర్లో ఏ ఏ రోజు పడ్డాయని చూసామన్నమాట. మీరు క్యాలెండర్ తీసుకుంటే, మీరు ఫస్ట్ క్యాలెండర్ తీసుకున్న వెంటనే ఏమేమి చూస్తారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
మాకు దిండి దిండి పిండ్లకు బ్యాచ్ మాదంతా.
ఫస్ట్ మంచి రోజులు పడ్డాయి అంటే చూసామన్నమాట. నా బర్త్డే, మా ఆయన బర్త్డే, నెక్స్ట్ మా మ్యారేజ్ డే, గీతమ్మ బర్త్డే, lenisha birthday, ఎవరిది కూడా ఒక్కటి కూడా నాన్ వెజ్ తినే డే అయితే పడలేదన్నమాట.
ఒక్కటి బాలే అన్ని సంవత్సరాలన్నీ వర.
అన్ని వెజ్ డేలు అయితే మండే సాటర్డే అలా పడింది. నెక్స్ట్ రాసులన్నీ చూసి మాట్లాడుకున్నాం. ఇంతవరకు చాలా ఫన్నీ జరిగింది. దాని తర్వాత మా గీత మళ్ళీ మా మామూలుగా లేదు. మా డాడీకి మళ్ళీ రాత్రికి సెకండ్స్ గీతక వల్ల నేనైతే వెళ్ళి పడుకుంటాను. Good night.
ఏదండి?